ఏ ఆపదలున్నా కూడా మీకు పోలీస్ కి 100 కానీ 112 కానీ ఎనీ టైం 24 అవర్స్ ఎప్పుడైనా ఫోన్ చేసి మీరు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది. మీకు మేము స్పందిస్తాం. అదేవిధంగా అది లేకపోయినా కూడా కొంచెం మా నెంబర్లు కూడా ఉన్నాయి, అవునా? పోలీస్ స్టేషన్ నెంబర్లు కూడా ఉన్నాయి. నా నెంబరు 9440796306, CI Nawabpet, అవునా? ఏదైనా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి, ఎందుకంటే ఇది మాస్ ఏరియా. మీ దృష్టికి వచ్చినటువంటి చెప్తే, అవునా, మేము అవి కంట్రోల్ చేయడానికి బాగుంటుంది. మిమ్మల్ని ఇవన్నీ మెసేజ్ ఎందుకు చెప్తాం తెలుసా? మీరు రేపు కాబోయే పౌరులు, అవునా? మీరు ఒక విషయాన్ని, మంచి విషయాన్ని నలుగురు చెప్పుకుంటా పోతే, అవునా, నేరాలు జరగకుండా నిరోధించవచ్చు. దానికోసమే మేము మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండాలా, ఎటువంటి క్రైమ్లలో ఇన్వాల్వ్ కావద్దు, అవునా? మీ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. మీ తల్లిదండ్రుల కలను నెరవేర్చండి, ఉన్నతమైన స్థితికి వెళ్ళండి. ఈ అవకాశం కల్పించినటువంటి ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్కి మరొకసారి నవాబ్పేట పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.